నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై దర్యాప్తు చేయాలని, ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేయాలని, అలాగే క్రిస్టియన్లపై జరిగిన దాడులను అరికట్టాలని సాలూరు పట్టణంలో పాస్టర్లు మరియు క్రిస్టియన్ సంఘాలు శాంతియుత ధర్నా మరియు ర్యాలీ నిర్వహించారు.
క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. We want justice. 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 Praveen Pagadala గారికి, ప్రవీణ్ పగడాల గారికి.
అనుమానాస్పద మరణం విషయమే న్యాయం జరగాలని, ఆ వారి కుటుంబానికి మరి ఆదరణ ఆదరణకరంగా ఉండాలని ఉద్దేశంతో వారి పక్షంగా మేమందరం కూడా ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా మరి ఆ ఏక మనసుతో వారికి న్యాయం జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది. మరి ఆ యొక్క సమగ్ర దర్యాప్తు జరిపించి మరి ఏది ఆ న్యాయమో దాన్ని గుర్తించి ప్రభుత్వం వారు కూడా తగిన యాక్షన్ తీసుకోవాల్సిందని మేము కోరుతున్నాం. ఆ యొక్క క్రైస్తవ సంఘాలపై దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఆ దాడులను కూడా మరి ఆ అరికట్టాలని, ఆ ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకోవాలని ఉద్దేశంతో మేము వచ్చి ఈ శాంతి ర్యాలీని వచ్చి జరిపిస్తున్నాం. ఈ శాంతి ర్యాలీని ఆ పగడాల గారి తాలూకా ఆయనకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో శాంతి ర్యాలీ జరిపిస్తున్నాం.